శ్రీరామచంద్రునకు వందనములు, సీతా మనోహరునకు వందనములు, దశరథ ప్రియపుత్ర ముత్యాల వందనములు, కౌసల్యానందన పగడాల వందనములు, హనుమా సహితుడా పూల వందనములు, భక్తుల మనోహర మనసు సుమాంజలి, ఆది పురుషునకు ఆణిముత్య వందనములు, రాక్షస సంహారునకు పసిడి వందనములు, మునుల సేవితకు ముదమున వందనములు, శ్రీవత్యాసునకు మల్లెల వందనములు, రావణ సంహారునకు అగరదోప వందనములు, లక్ష్మణ సహితునకు నిత్యమంగళ వందనములు, శ్రీచక్రదారునకు శిరము వంచి వందనములు, సీతారామచంద్రునకు భక్తితో వందనములు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.